జింక్ అనే ఖనిజం మానవ శరీరంలో చాలా స్వల్ప పరిమాణంలో మాత్రమే ఉంటుంది. మనిషి ఆరోగ్యాన్ని కాపాడడంలో ఇది చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ఇదే విషయాన్ని ఓ మానసిక వైకల్యం ఉన్న వ్యక్తికి ఎవరో చెప్పారు. శరీర నిర్మాణంలో జింక్ ఉపయోగపడుతుందని చెప్పడంతో అది నిజమని నమ్మిన సదరు వ్యక్తి ఏకంగా ప్రాణాల మీదకు తెచ్చుకున్నాడు. ఎవరికీ తెలియకుండా భారీ మొత్తంలో రాగి నాణాలు, అయస్కాంతాలు మింగేశాడు. ఆ తర్వాత తీవ్ర అస్వస్థతకు గురికావడంతో కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించారు. అక్కడి వైద్యులు రోగికి పరీక్షలు నిర్వహించగా అసలు విషయం బయటపడింది. ఈ షాకింగ్ ఘటన ఢిల్లీలో చోటు చేసుకుంది. ఢిల్లీలోని సర్ గంగారాం ఆసుపత్రికి తీవ్ర కడుపు నొప్పితో బాధపడుతున్న స్కిజోఫ్రెనియా అనే వ్యక్తిని అతని కుటుంబ సభ్యులు తీసుకొచ్చారు. ఇరవై రోజులకు పైగా వాంతులు, కడుపు నొప్పితో బాధపడుతున్నాడని, ఏమీ తినలేకపోతున్నాడని వైద్యులు చెప్పారు. మొదట అవుట్ పేషెంట్ విభాగంలో senior consultant doctor Tarun Mittal రోగిని పరీక్షించారు. రోగికి మానసిక అనారోగ్యం ఉందని, గత కొన్ని వారాలుగా నాణాలు, అయస్కాంతాల్ని మింగినట్లు బంధువులు తెలిపారు. రోగి కడుపుకి సంబంధించిన ఎక్స్రే కూడా వైద్యులకు చూపించారు. పొత్తికడుపు భాగంలో నాణాలు, అయస్కాంతాల ఆకారంలో ఉన్న చిత్రాలు కనిపించాయి. వైద్యులు అతన్ని ఎమర్జెన్సీ వార్డుకు తరలించి పరీక్షలు చేశారు. అతను మింగిన నాణాలు, అయస్కాంతాలు ప్రేగులకు అడ్డుపడటంతో సమస్య తలెత్తినట్లు గుర్తించిన వైద్యులు వెంటనే శస్త్రచికిత్సకు సిద్ధం చేశారు. శస్త్రచికిత్స సమయంలో చిన్న పేగులో రెండు వేర్వేరు లూపులలో అయస్కాంతాలు, నాణాలు ఉన్నట్లు కనుగొన్నారు. కడుపులో కూడా వివిధ భాగాల్లో ఉన్న నాణాలని, అయస్కాంతాలని తొలగించారు. దాదాపు రెండు గంటల పాటు జరిగిన ఆపరేషన్లో మొత్తం ముప్పై తొమ్మిది నాణాలు, ముప్పై ఏడు అయస్కాంతాలు వెలికితీసినట్లు doctor Tarun Mittal and team తెలిపారు. ఆపరేషన్ తర్వాత రోగి ఆరోగ్యం మెరుగుపడిందని, వారం రోజుల తర్వాత అతన్ని డిశ్చార్జ్ చేస్తున్నట్లు తెలిపారు. వాటిని ఎందుకు మింగావని రోగిని వైద్యులు అడగ్గా, నాణాలలో ఉండే జింక్ శరీరానికి ఎంతో మేలు చేస్తుందని, అందుకే వాటిని మింగానని చెప్పుకొచ్చాడు. ఇలాంటి వాటిని మింగటం వల్ల ప్రాణహాని ఉంటుందని, అలా చేయకూడదని అతనికి చెప్పినట్లు డాక్టర్ మిట్టల్ వెల్లడించారు.